నేతన్నలు, రైతన్నల సంక్షేమం ప్రాధాన్యతగా రాష్ట్ర ప్రభుత్వం పాలన సాగిస్తుందని రాష్ట్ర చేనేత జౌళి శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. సిరిసిల్ల మున్సిపల్ పరిధిలోని అపెరల్ పార్క్ లో 7.6 ఎకరాల విస్తీర్ణంలో 62 కోట్లతో 1,73,000 చదరపు అడుగుల పంక్చుయేట్ వరల్డ్ ప్రైవేట్ లిమిటెడ్ యూనిట్ ను శుక్రవారం చేనేత జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు, బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝాలతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా పరిశ్రమ శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. యూనిట్లోని ఉత్పత్తి ప్రక్రియను పరిశీలించారు. అనంతరం యూనిట్లోని ఉద్యోగులతో ముచ్చటించారు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ నేతన్నల జీవనోపాధి కల్పించే విధంగా సిరిసిల్ల గడ్డ మీద worker to owner apparel park ఏర్పాటు వంటి అనేక కార్యక్రమాలను ప్రభుత్వం అమలు చేస్తోందని అన్నారు. రైతన్నలు, నేతన్నల సంక్షేమమే ప్రభుత్వ ప్రాధాన్యత అని వీరిని దృష్టిలో పెట్టుకుని మౌలిక వసతులు కల్పిస్తూ రాష్ట్ర యువతకు అవకాశాలు కల్పించే దిశగా ప్రభుత్వం పనిచేస్తోందని అన్నారు. 20,600 కోట్ల రూపాయల రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేసిన ఏకైక ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వమని, నేతన్నలకు కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా 34 కోట్ల రూపాయలతో 1,00,000 రూపాయల రుణమాఫీ పూర్తి చేశామని మంత్రి తెలిపారు. నేతన్నలకు పెండింగ్ లో ఉన్న 914 కోట్ల బకాయిలు విడుదల చేయడం జరిగిందని అన్నారు. ఒకే రోజు వివిధ పథకాల క్రింద 290 కోట్ల నిధులు జమ చేశామని, చేనేత భరోసా, చేనేత బీమా పథకాలను ప్రభుత్వం అమలు చేస్తోందని అన్నారు. రాష్ట్రంలో అన్ని శాఖలలో అవసరమైన వస్త్రాలను చేనేత కార్మికుల ద్వారానే కొనుగోలు చేస్తున్నామని, ఇప్పటికే కార్మికులకు 900 కోట్ల రూపాయల ఆర్డర్స్ ప్రభుత్వం అందించిందని అన్నారు. ముఖ్యమంత్రితో చర్చించి త్వరలోనే వర్కర్ టు ఓనర్ కార్యక్రమం పునరుద్ధరిస్తామని అన్నారు. చేనేత రంగానికి చెందిన పరిశ్రమలను సిరిసిల్ల, వరంగల్ వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తున్నామని, దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో పనిచేస్తున్న చేనేత కార్మికులు తిరిగి వచ్చేలా మౌలిక వసతుల కల్పన కృషి చేస్తున్నామని అన్నారు. ప్రభుత్వం ఏ పని చేసినా తెలంగాణ ప్రజల కష్ట ఫలితం మాత్రమేనని అన్నారు. కేంద్రాన్ని పోషించే రాష్ట్రాల్లో తెలంగాణ ముందు వరుసలో ఉంటుందని చెప్పారు. అదేవిధంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ చేనేత కార్మికులకు 1,00,000 రూపాయల రుణమాఫీ పూర్తి చేశామని, మహిళా సంఘాలతో ఉన్న 65 లక్షల మంది మహిళలకు ఉచిత 2 చీరలు పంపిణీ చేయాలని నిర్ణయించి ఆర్డర్ ద్వారా చేనేత కార్మికులకు ఉపాధి కల్పన దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుందని అన్నారు. ఈ కార్యక్రమంలో చేనేత జౌళి శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్, జిల్లా collector Sandeep Kumar Jha, company CEO Chandrasekhar, SP Mahesh Bigite, CESS chairman Chikkala Ramarao, జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Nagula Satyanarayana Goud, Sircilla market committee chairperson Swaroopa, అదనపు collector Khimya Naik, Sircilla RDO Radhabai, Vemulawada ASP Seshadrini Reddy, అదనపు SP Chandraiah, DSP Chandrasekhar Reddy, handloom and textiles AD Raghavender, ప్రజాప్రతినిధులు, ప్రజలు, కంపెనీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
విధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ప్రిన్సిపల్ సెక్రటరీ, మన రాజన్న సిరిసిల్ల జిల్లా ధార్మిక కార్మిక క్షేత్రంగా వెలుసులుతున్న సందర్భంగా ఓవైపు కార్మిక క్షేత్రంగా సిరిసిల్ల పట్టణంలో, మరోవైపు VEMULAWADA పట్టణంలో ధార్మికంగా ఆధ్యాత్మిక VEMULAWADA RAJANN ఆలయం దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి మేము మొదటి నుంచి కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తొలినాళ్ళ నుండి కూడా రాజన్న సిరిసిల్ల జిల్లా అభివృద్ధి ఎక్కడా ఆగదు. జిల్లాకు సంబంధించినటువంటి మంత్రివర్యులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా చేనేత జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ జిల్లాని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకుని పోతామన్నమాట చెప్పిన దానికి కట్టుబడి అనేక కార్యక్రమాలు అమలు చేస్తూ ముందుకు పోతున్న క్రమంలో ప్రధానంగా నేతన్నలకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకూడదని, ఎలాంటి సమస్య తలెత్తకూడదని చెప్పని గతంలో ఉన్నటువంటి బతుకమ్మ చీరలకు సంబంధించిన బకాయిలను కూడా చెల్లించడానికి పెద్దలు బాగా గుర్తు, వేదిక మీద ఉన్న పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి అనేక సందర్భాల్లో తీసుకుపోయిన సందర్భంలో దఫల వారీగా గతంలో ఉన్నటువంటి బతుకమ్మ చీరల బకాయిలు కూడా చెల్లింపు చేసేటువంటి కార్యక్రమాన్ని అమలు చేస్తూ నేతన్నలకు మరింత ప్రోత్సాహం ఇవ్వాలని చెప్పని లక్ష రూపు రుణాలను మాఫీ చేయాలని కూడా ఇటీవల లక్ష లోపు రుణాలను కూడా మాఫీ చేసిన సందర్భం. అదేవిధంగా అనేక కార్యక్రమాలలో నేతన్నలను చేరుస్తూ నేతన్నలకు పని కల్పించాలని చెప్పిన లక్ష్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా తల్లులందరికీ సుమారు 64 లక్షల పైచిలకు మహిళా తల్లుంటే వారందరికీ కూడా నాణ్యమైన చీరలను, మన తెలంగాణలో సారే చీర అంటాం మనం, ఆ రోజు ఆడబిడ్డలను గౌరవించుకునే విధంగా ఇచ్చేటువంటి చీరలను కూడా రెండు రెండు చీరలు ఇవ్వాలని చెప్పండి 1,30,00,000 చీరలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నేతన్నలకే పని కల్పించని ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నప్పుడు ఇక్కడ సిరిసిల్లలో శివభాగం ఉన్నటువంటి నేత కార్మికులకు మరమగ్గాలకు కనిపించేటువంటి కార్యక్రమం, అదేవిధంగా కార్యక్రమాన్ని కార్మికులు పని కల్పించే కార్యక్రమం చేసుకున్నాం.
అప్రేల్ పార్క్లో పనిచేయడానికి శిక్షణ పొందుతున్న అక్కా చెల్లెళ్ళు, సిరిసిల్ల పట్టణ ప్రాంతానికి సంబంధించిన నియోజకవర్గానికి సంబంధించిన నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికీ తెలుసు, సిరిసిల్ల టెక్స్టైల్ రంగ అభివృద్ధిగా శ్రీధర్ బాబు గారు మంత్రిగా, నేను పార్లమెంటు సభ్యుడిగా ఆనాడు కూడా కావూరు సాంబశివరావు గారు తీసుకొచ్చిన నుంచి మొదలెట్టుకుంటే, అప్గ్రేడేషన్ నుంచి మొదలు పెట్టుకుంటే అనేక రకాల కార్యక్రమాలకు ఆ రోజు నాంది పలికినాం. కార్యక్రమాలు నిరంతర ప్రక్రియ అభివృద్ధి అనేది అందులో భాగంగా ఈరోజు ఇక్కడ బెంగళూరుకు సంబంధించినటువంటి मैं आज आपको करीमनगर डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन की तरफ से आपको हार्दिक स्वागत करते हैं। अप्रैल पार्क के लिए जो भी मालिक है, आने वाला दिन में आने वाला दिन में यहाँ हम लोग सरकार की तरफ से आश्वासन दिलाते हैं, कुछ भी तकलीफ नहीं होगा और आपका इंडस्ट्री आगे बढ़ा सकते और यहाँ के लोगों को एम्प्लॉयमेंट भी मिले और आपका इंडस्ट्री भी अच्छा आगे बढ़े, ये हमारा इच्छा है, सरकार का इच्छा है। ఈరోజు వర్క్ టు ఓనర్ కార్యక్రమాన్ని ఆనాడు కాంగ్రెస్ పార్టీ హయాంలో ఏ విధంగా వీళ్ళని అభివృద్ధి చేయాలని అప్పటి నుంచి తీసుకున్న కార్యక్రమం పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీధర్ బాబు గారు, మేము గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, క్యాబినెట్ అంతా కూడా ఇప్పుడున్నటువంటి మొదటి సంవత్సరంలో కొన్ని రైతాంగ ఇతరత్ర కార్యక్రమాలకు ప్రాధాన్యత ఇచ్చాం. ఇప్పుడు చేనేత రంగానికి సంబంధించి తప్పకుండా ఉపాధిపరమైనటువంటి అంశాలు అనేక రకాలుగా పిల్లలకు సంబంధించి జీవో నెంబర్ 1 ద్వారా రాష్ట్రంలో ప్రభుత్వ గుడ్డను ఉపయోగించే వాళ్ళందరూ కూడా మరి ఇక్కడి నుంచి తీసుకోవాలనేది, దాని తర్వాత పిల్లలకు దేశ రాష్ట్రంలో బడి పిల్లలతో పాటుగా అందరికీ అవసరమైనటువంటి బట్టను కూడా ఇక్కడి నుంచే తీసుకుంటా ఉన్నాం. మహిళా సంఘాలకు ప్రతి అక్కా చెల్లకు 2 చీరల చొప్పున సంవత్సరానికి ఇవ్వాలనేటువంటి నిర్ణయం తీసుకొని.
పరిశ్రమను కాపాడాలి. పరిశ్రమలతో పాటు పరిశ్రమపై ఆధారపడి ఉన్న అనేక మంది వేలాది మంది నేత కార్మికులకు సంబంధించి ఆ పరిశ్రమతో పాటు సామాజిక దృక్పథంతో ఇప్పుడే మా సోదరులు చెప్పినట్టు అంత్యోదయ కార్డులు ఎక్కడ లేని విధంగా ఈరోజు సూరత్ పోయినా ఉదాహరణ మాట్లాడుతూ ఉన్నాం. సూరత్ పోయినా సూరత్లో పనిచేసే ఆ నేతన్న సోదరులకు కూడా ఇన్ని వేల మందికి అంత్యోదయ కార్డులు లేవు. ఇక్కడున్న సంక్షేమ పథకాలకు సంబంధించి ఒక స్పష్టతతో ఆనాడు మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అనేక సంక్షేమ పథకాలను మొదలుపెట్టి ముందుకు తీసుకెళ్ళాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఏర్పడ్డ 10 సంవత్సరాల కాలంలో ఇంకా మెరుగైన జీవితాలను మేము చూస్తామని ఆలోచన చేస్తాన్న నేతన్న సోదరులకి అదే విధమైన ప్రయాణం ఎప్పుడు వారికి ఆత్మస్థైర్యం ఇచ్చే కార్యక్రమం చేయలేకపోయినా గత ప్రభుత్వానికి సంబంధించిన అంశాలు ఈరోజు మేము చెప్తా ఉన్నాం. మా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఇంతకుముందే మా సోదరులు పొన్నం ప్రభాకర్ గారు చెప్పినట్టు అనేక కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు మొదలుపెట్టడం జరిగింది.
ఆ క్రమంలో మా బాధ్యతగా ఈరోజు నేతన్నకు సంబంధించి, నేత కార్మికులకు సంబంధించిన సంక్షేమానికి సంబంధించి ఎక్కడ కూడా వెనుకాడకుండా ముందుకు పోవాలని ఈ మధ్యలోనే పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు అన్ని విషయాలను కూడా మరొక్క మారు మీకు స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. ఈరోజు నేతన్న సంక్షేమమే ప్రధాన ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు పోతా ఉన్న తరుణంలో మీకు అందరికీ కూడా మేము అండగా ఉంటామని, ఈరోజు టెక్స్పోర్ట్కు సంబంధించి సంవత్సరంన్నర క్రితం టెక్స్పోర్ట్కు సంబంధించిన మేనేజ్మెంట్ వారు మాతోని సంప్రదించడం జరిగింది.
ఈ రాజన్న సన్నిధిలో ఒక మంచి కార్యక్రమానికి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క సంకల్పం మేరకి, పొన్నం గారు, శ్రీధర్ బాబు గారి యొక్క కృషి మేరకి ఈ ప్రాంత నేతన్నలకి జీవనోపాధితోటి పాటు వాళ్ళ జీవన స్థితిగతుల్ని మెరుగుపరచడం కోసం సిరిసిల్ల గడ్డ మీద మనం ఈ కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి తలపెట్టి ఆ కార్యక్రమానికి ఉపాధిని కల్పించే దాంట్లో ఈ వర్కర్ టు ఓనర్ కావచ్చు, ఈ అపెరల్ పార్క్ యొక్క పూర్తి సహకారాన్ని అందించి ఈ ప్రాంత నేతన్నలకి జీవనోపాధితోటి పాటు ఈరోజు పెద్ద కార్యక్రమానికి ప్రారంభోత్సవం చేసే అవకాశం మీ అందరి దయ వల్ల, రాజన్న దయ వల్ల ఈ ప్రభుత్వానికి దక్కింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మాకు ప్రాధాన్యతలు రెండే రెండు, ఒకటి రైతన్న, రెండు నేతన్న. వీళ్ళని దృష్టిలో పెట్టుకొని మిగతా మౌలిక సదుపాయాలు కల్పించుకుంటూనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి భవిష్యత్తు కల్పించాలని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి యొక్క అవకాశాలని తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కష్టాలున్నా, ఆర్థికపరమైనటువంటి వెసులుబాటు లేకపోయినా, అంతకు ముందున్నటువంటి ప్రభుత్వం ఒక విధ్వంసకరమైనటువంటి పరిపాలన కొనసాగించి వ్యవస్థలు చిన్నాభిన్నమైనా వాటినన్నింటినీ మళ్ళీ చక్కదిద్దుకొని మళ్ళీ పట్టాలెక్కించి పరిపాలనని రంగంలోకి దించి కార్యక్రమాలు కొనసాగించుకుంటూ అన్నమాట ప్రకారంగా ప్రభుత్వం ఒక నిబద్ధతతోటి ముందుకెళ్తా ఉంది. దాంట్లో ఒక రోజు ఆలస్యం కావచ్చు, కానీ అన్నమాట ప్రకారం అన్నింటినీ కూడా సఫలీకృతం చేసి ఈ ప్రభుత్వం తెలంగాణ ప్రజల యొక్క ఆదరాభిమానాల కోసం, వాళ్ళకి ఇచ్చినటువంటి మాట కోసం తప్పకుండా కష్టపడి పనిచేసేటటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇందాక పెద్దలు బాబు గారు చెప్పినట్లుగా రైతన్నలకు మాటిచ్చాం. సుమారు ఇప్పటికే 33,000 కోట్లు వాళ్ళ ఖాతాల్లో జమ చేశాం. భారతదేశంలో ఏ ఒక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా దేశ చరిత్రలో ఒకే ఒక సంవత్సరం మొదటి పంట కాలంలో 33,000 కోట్లు రైతుల ఖాతాల్లోకి జమ చేసినటువంటి ఏకైక ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నా.